ఓం గం గణపతయే నమః. విఘ్నాలను తొలగించి జ్ఞానం ప్రసాదించే శక్తి అదే గణపతి రూపం. ఆయన ప్రతి రూపం, ప్రతి చిహ్నం మన జీవితానికి ఒక సందేశం చెబుతుంది. ఇప్పుడు వాటి అర్థం సులభంగా తెలుసుకుందాం. ఏకదంతుడు. గణేశుడు మహాభారతం వ్రాయడానికి తన దంతాన్ని విరిచాడు. దీని అర్థం జ్ఞానం కోసం త్యాగం అవసరం. స్వార్థాన్ని వదిలితేనే విజ్ఞానం వస్తుంది. రెండవది పెద్ద చెవులు. పెద్ద చెవులు ఎక్కువ వినమని, చిన్న నోరు తక్కువ మాట్లాడమని చెబుతాయి. దీనర్థం వినేవాడే నిజమైన విజేత. మూడవది మూషిక వాహనం, ఎలుకలు. ఇవి ఎప్పుడూ కూడా ఏదో ఒకటి తినాలని చూస్తాయి. ఈ గణేశుడు దాని మీద కూర్చోవడం వల్ల కోరికలపై ఆధిపత్యం సాధించమని దాని యొక్క ఉద్దేశం. నాలుగవది మోదకం, తీపి వంటకం. ఇది సాధనతో లభించే జ్ఞానానందానికి ప్రతీక. ఐదవది గణేశుడి.